Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో isb college గురించి తెలుసుకుందాం. ఈ isb college full name చూసుకున్నట్టయితే ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్. ఇది మనకి హైదరాబాద్ అలాగే మొహాలీ ప్లేస్లో అయితే ఉంది. ఈ కాలేజ్కి సంబంధించి మనకి mba కాలేజ్ అన్నట్టు. ఇందులో మనకి ఏ ఏ ప్రోగ్రామ్స్ని ఆఫర్ చేస్తున్నారు అంటే post graduate programs, advanced management programs, అలాగే డాక్టరల్ స్టడీస్, ఈ ప్రోగ్రామ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇందులో నుంచి మనం ఏదైనా ఒక ప్రోగ్రామ్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అలాగే దీనికన్నా ముందు కొన్ని ప్రోగ్రామ్స్ అంటే ఎలాంటివి ఉంటాయనేది కూడా చూసుకుందాం. లైక్ పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ చూసుకున్నట్టయితే ఇందులో మళ్ళీ మనకి కొన్ని టైప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ P G P first one, next P G P pro, ఆ తర్వాత పీజీపీ మ్యాక్స్, ఆ తర్వాత పీజీపీ ఎంఎఫ్ఏబి. సో మనకి ఫోర్ కోర్సెస్ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి ఫస్ట్ వన్ చూసుకున్నట్టయితే డ్యూరేషన్ వచ్చేసి వన్ ఇయర్ అయితే ఉంటుంది. ఇక్కడ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ వచ్చి టూ ప్లస్ ఇయర్స్ ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇది ఓపెన్ చేస్తే మళ్ళీ దీంట్లో సపరేట్గా ఇంకా త్రీ ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే ఉంది. ఆ వీడియో యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. సో సేమ్ ఇలానే పీజీపీ ప్రో అంటే వచ్చేసి మనకి ఇక్కడ ఇది ఎయిటీన్ మంత్స్ అయితే ఉంటుంది. సో వర్క్ ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్టయితే ఎవరికైతే ఎయిట్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. పీజీపీ మ్యాక్స్ అంటే మనకి post graduate program in management for senior executives. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ప్లస్ ఇయర్స్ ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళు మేనేజ్మెంట్కి సంబంధించి చదువుకోవాలనుకుంటే ఈ ప్రోగ్రామ్కి అప్లై చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ మంత్స్ అయితే డ్యూరేషన్ అయితే ఉంటుంది. సో పీజీపీ ఎంఎఫ్ఏబి అంటే మనకి ఇది మేనేజ్మెంట్ ఫర్ ఫ్యామిలీ బిజినెస్, దీనికి సంబంధించిన ప్రోగ్రామ్ అన్నట్టు. దీనికి సంబంధించి మనకి ఫిఫ్టీన్ మంత్స్ అయితే ప్రోగ్రామ్ ఉంటుంది. జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. సో ఇలానే నెక్స్ట్ వన్ చూసుకుంటే మేనేజ్మెంట్కి సంబంధించి కూడా చూసుకోవచ్చు. సో ఇందులో ఫస్ట్ వన్కి సంబంధించి మనకి ఇలా ఓపెన్ చేసినాం అనుకోండి, మనకి ఇక్కడ పీజీపీ ఇది వచ్చేసి ఏంటంటే టూ ప్లస్ ఇయర్స్ ఎవరికైతే వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎర్లీ ఎంట్రీ ఆప్షన్ అంటే ఎవరైతే టూ ఇయర్స్ లోపు వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే వైఎల్పి అడ్మిషన్ అంటే యంగ్ లీడర్స్ ప్రోగ్రామ్. ఇదేంటి అంటే మనకి ఎవరైతే థర్డ్ ఇయర్లో ఫైనల్ ఇయర్లో ఉంటారో సో వాళ్ళు ఈ ప్రోగ్రామ్కి అప్లై చేసుకోవచ్చు. ఇలా ఈ ప్రోగ్రామ్కి సంబంధించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే ఉంది. మీరు యూట్యూబ్లో at the rate of Jhansi V Telugu అని సెర్చ్ చేశారనుకోండి, మన ఛానల్కి సంబంధించి లింక్ అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ పాపులర్ మీద క్లిక్ చేసి కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ isb కాలేజ్కి సంబంధించిన వీడియో అయితే ఉంది. సో ఇందులో ఈ త్రీ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో పీజీపీ, ఎర్లీ ఎంట్రీ ఆప్షన్, అలాగే వైఎల్పి అడ్మిషన్కి సంబంధించి డీటెయిల్గా చెప్పాను ఈ వీడియోలో, ఒకసారి చెక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, యూస్ఫుల్ అవుతుంది. సో ఇది మనకి టాప్ కాలేజ్ అన్నట్టు ఇండియా వైజ్గా చూసుకున్నట్టయితే మేనేజ్మెంట్కి సంబంధించిన కాలేజెస్లో. సో ఇది కాకుండా మనకి అడ్వాన్స్డ్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఇందులో కూడా మనకి మళ్ళీ డిఫరెంట్ టైప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే మనకి like advanced management program in business analytics, అలాగే advanced management program for health care, సో అలాగే లైక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి, సప్లై చైన్కి సంబంధించి, పబ్లిక్ పాలసీకి సంబంధించి మనకి డిఫరెంట్ ప్రోగ్రామ్స్, వీటికి సంబంధించిన డిఫరెంట్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. సో వర్క్ ఎక్స్పీరియన్స్కి సంబంధించి కూడా కొన్నిటికి టూ ఇయర్స్ ఉంటుంది, కొన్నిటికి ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఇందులో ఫస్ట్ వన్ చూసుకున్నట్టయితే advanced management program in business analytics. ఈ ప్రోగ్రామ్కి సంబంధించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఒకవేళ ఎవరికైతే ఈ వీడియో అనేది ఇంట్రెస్ట్ ఉందనుకోండి, మీరు వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఎవరైతే ఇన్ఫర్మేషన్ కోసం యూట్యూబ్లో సెర్చ్ చేస్తున్నారో సో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూట్యూబ్ ఇంకా ఎక్కువగా సజెస్ట్ చేస్తుంది. సో తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో ఈ ప్రోగ్రామ్కి సంబంధించి చూసుకుంటే మనకి హైదరాబాద్ అలాగే మొహాలీలో మనకి ఆఫర్ చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్ని. డ్యూరేషన్ చూసుకున్నట్టయితే twelve months plus three months capstone project మీద వర్క్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. వర్క్ ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్టయితే two plus years of work experience ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఈ ప్రోగ్రామ్కి అప్లై చేసుకోవచ్చు. సో ఈ ప్రోగ్రామ్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ఇది కాకుండా ఎవరికైతే ఫైనల్ ఇయర్లో కానీ థర్డ్ ఇయర్లో ఉండి isb కాలేజ్లో చదువుకోవాలి అనుకుంటారో వాళ్ళకి నేను ఆల్రెడీ వీడియో చేశాను. అంటే ఇది వన్ ఇయర్ బ్యాక్ వీడియో అన్నట్టు మనకి ప్రాసెస్ అయితే సేమ్ ఉంటుంది. ఒకవేళ ఆ వీడియో చూడాలి అనుకుంటే ఆ వీడియోకి లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, మీరు చెక్ చేయండి. అలాగే థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు అలాగే ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు క్యాంపస్ అంబాసిడర్కి సంబంధించిన రోల్ కూడా ఉంటుంది. అంటే isb కాలేజ్కి సంబంధించి మీ కాలేజ్లో isb కాలేజ్లో ఉన్న ఏదైతే వైఎల్పి ప్రోగ్రామ్ ఉంది కదా, ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు అక్కడ మీరు ప్రమోట్ చేయాల్సి ఉంటుంది. దానికి గాను మీకు సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది, కొన్ని పర్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన వీడియో కూడా నేను ఫ్యూచర్లో చేస్తాను. ఒకవేళ మీకు అలాంటి వీడియో కావాలి అనుకుంటే మీరు కామెంట్ చేయండి కింద. సో ఈ ప్రోగ్రామ్కి సంబంధించి అయితే ఇప్పుడు మనం చూసుకుందాం వీడియోలో. ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ ప్రోగ్రామ్కి సంబంధించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ నో మోర్ మీద క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి అడ్మిషన్కి సంబంధించి లైక్ అడ్మిషన్ ప్రాసెస్, అలాగే ఎలా అప్లై చేసుకోవాలి, ఫీజు ఎలా ఉంటుంది, సో స్పాన్సర్షిప్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ అడ్మిషన్కి సంబంధించి చూసుకుంటే లైక్ స్టార్టింగ్లో చెప్పాను కదా, two plus years of experience ఎవరికైతే ఫుల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. అకాడమిక్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే bachelors or masters degree in engineering, technology, statistics, mathematics, science or equivalent qualification ఏదైతే చదువుకుని ఉంటారో సో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ సెలెక్షన్ క్రైటీరియాకి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఏమి ఇచ్చారు అంటే లైక్ రిలవెంట్ వర్క్ ఎక్స్పీరియన్స్కి సంబంధించి దాన్ని చెక్ చేస్తారు. అలాగే లైక్ మీ వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, like business leadership potential, track records ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి చెక్ చేస్తారు. మనకి ఆన్లైన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. అందులో వచ్చిన స్కోర్ బేస్ చేసుకొని సెలెక్ట్ అయిన వాళ్ళకి నెక్స్ట్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో సెలక్షన్ ప్రాసెస్ ఇక్కడ చూసుకోవచ్చు. మనకి ఏదైతే ఆన్లైన్ టెస్ట్ ఉంటుందో దానికి సంబంధించి శాంపుల్ టెస్ట్ పేపర్ అయితే ఇచ్చారు. క్లిక్ here to download అని చూపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకి శాంపుల్ టెస్ట్ పేపర్ అనేది ఓపెన్ అవుతుంది. ఎగ్జామ్ డ్యూరేషన్ చూసుకున్నట్టయితే టూ అవర్స్ అయితే మనకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఇందులో మనకి logical reasoning, data interpretation, probability and descriptive statistics కి సంబంధించి క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఇక్కడ మనకి శాంపుల్ క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. మీరు ఇలా స్క్రోల్ చేస్తే లైక్ మీకు క్వశ్చన్స్ కూడా కనిపిస్తాయి ఆ ఫోర్ సబ్జెక్ట్స్ కి సంబంధించి కూడా. సో ఆన్లైన్ టెస్ట్ కి సంబంధించి ఎవరికైతే జీమాట్ కానీ, జిఆర్ఈ కానీ, క్యాట్, ఎన్మాట్ ఎగ్జామ్ కి సంబంధించిన స్కోర్ అనేది ఉండి ఉంటే వాళ్ళు అప్లై చేసేటప్పుడు సబ్మిట్ చేశారనుకోండి, ఒకవేళ ఛాన్స్ ఉంటే మీరు ఆన్లైన్ ఎగ్జామ్ రాయకున్నా కూడా మీకు డైరెక్ట్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. కానీ కన్ఫామ్గా అని మాత్రం వీళ్ళు చెప్పలేదు, వాళ్ళ డెసిషన్ మీదనే ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఎగ్జామ్ రాయాలంటే రాయాల్సి ఉంటుంది. షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేసి ఇందులో సీట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్వ్యూకి సంబంధించి కూడా ఇన్ పర్సన్ లేదా వీడియో కాన్ఫరెన్స్, టెలికాన్ఫరెన్స్కి సంబంధించి మనకైతే ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో అడ్మిషన్ నోటిఫికేషన్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ ఇచ్చారు, చూసుకోవచ్చు. లైక్ మనకి ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి డెడ్ లైన్ చూసుకున్నట్టయితే మే ట్వంటీ సిక్స్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే టూ థౌసండ్ రూపీస్ అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంది. ఈ అడ్మిషన్కి సంబంధించి డౌట్స్ అనేటివి ఉంటే ఇక్కడ మనకి కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు, ఈమెయిల్ ఐడి అలాగే ఫోన్ నెంబర్. సో మీరు వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి కూడా మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. How to అప్లైకి సంబంధించి చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి క్లిక్ here అని చూపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ అడ్మిషన్కి సంబంధించి మనకైతే ఓపెన్ అయింది. ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. దీంతో మీ అప్లికేషన్ ఫామ్ అయితే సబ్మిట్ అవుతుంది. సో మీరు అప్లై చేసేటప్పుడు ఏంటి అంటే లైక్ ఇక్కడ మనకి ఏం చేశారు అంటే అప్డేటెడ్ ప్రొఫెషనల్ రెజ్యూమ్ అనేది మనం అటాచ్ చేయాల్సి ఉంటుందని చెప్పి మెన్షన్ చేశారు. అలాగే లాస్ట్ టూ మంత్స్కి సంబంధించిన పే స్లిప్స్ ఏవైతే ఉంటాయో అవి, అలాగే మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ ఏదైతే ఉంటుందో కలర్ ఫోటో కూడా మనం అటాచ్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు, మీరు చూసుకోవచ్చు. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ అనేటివి ఉంటే మనకి ఇక్కడ నేమ్స్ అయితే ఇచ్చారు, లైక్ ప్రియాంక తుమ్మూరి అలాగే గిరి దోమలపాటి అని చెప్పేసి వీళ్ళ మెయిల్ ఐడీస్ అయితే ఇచ్చారు. వీళ్ళకి మెయిల్ చేసి కూడా మీ డౌట్ని క్లియర్ చేసుకోవచ్చు. సో ఫీజ్కి సంబంధించి చూసుకుంటే ప్రోగ్రామ్ కాస్ట్ వచ్చేసి మనకి టోటల్ వన్ ఇయర్ డ్యూరేషన్ కదా. ఇక్కడ చూసుకుంటే ఫీజ్ మనకి ten lakhs eighty five thousand rupees అయితే ఉంటుంది. ప్లస్ జిఎస్టీ కూడా మనం పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఏఎంపీ అల్యూమిని ఫీ చూసుకున్నట్టయితే fifteen thousand rupees plus G S T మనం పే చేయాల్సి ఉంటుంది. సో రిఫండబుల్ సెక్యూరిటీ డిపాజిట్ చూసుకుంటే టెన్ థౌసండ్ రూపీస్ అయితే మనకి ఉందని చెప్పేసి మెన్షన్ చేశారు. సో ఇందులో మనకి ఏమేమి కవర్ అవుతుందంటే అడ్మిషన్, ట్యూషన్, కోర్స్ మెటీరియల్ ఇవన్నీ కూడా ఈ ఫీజులో కవర్ అవుతాయని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. మీరు కూడా స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఫైనాన్సింగ్ ఆప్షన్ కి సంబంధించి చూసుకుంటే ఒకవేళ లోన్ తీసుకోవాలి అనుకుంటే కూడా మనకి ఇక్కడ బ్యాంక్స్ కి సంబంధించి ఇచ్చారు. Axis bank, Bank of Baroda, H D F C, I C I C I bank, I D F C, First bank ఇలా మనకైతే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. అలాగే స్కాలర్షిప్ కి సంబంధించి కూడా మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు. డిఫెన్స్ స్కాలర్షిప్ అలాగే స్పాన్సర్ అండ్ ఎంప్లాయీకి సంబంధించిన వాటిని కూడా చూసుకోవచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద నేను వెబ్సైట్ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ప్లేస్మెంట్స్కి సంబంధించి కూడా మీరు ఇక్కడ వెబ్సైట్లో చూసుకుంటే మనకి రిక్రూటింగ్కి ఏ ఏ కంపెనీస్ అనేటివి వస్తున్నాయి, placements ఏ విధంగా ఉన్నాయి, ఇయర్ ఆన్ ఇయర్ మనకి placements ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మనకి క్లియర్గా ఇక్కడ మనకి ఇచ్చేసారు. సో వీటి మీద క్లిక్ చేస్తే మీకైతే ఓపెన్ అవుతుంది, లైక్ ఏ ఏ కంపెనీస్ వచ్చాయి అని చెప్పేసి కంపెనీస్ నేమ్స్ కూడా మీకు కనిపిస్తాయి. లైక్ ఇక్కడ మీరు చూసుకుంటే ఇయర్ ఆన్ ఇయర్ డేటా కూడా మీరు చూసుకోవచ్చు. లైక్ ఇయర్ వైజ్గా ఇచ్చారు, nineteen twenty twenty one twenty two twenty త్రీకి సంబంధించి. So eighty percent of mean అలాగే మీడియన్కి సంబంధించి చూసుకుంటే లైక్ టూ థౌజండ్ ట్వంటీ త్రీకి సంబంధించి ముప్పై మూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై రెండు రూపాయలు అయితే ఉంది. అలాగే ఎయిటీ పర్సెంట్ మీడియంకి సంబంధించి చూసుకుంటే ముప్పై రెండు లక్షల రూపాయలు అయితే ఉంది. సో అలాగే క్లాస్ ఇయర్ అండ్ సైజ్కి సంబంధించి కూడా చూసుకోవచ్చు, ఎంతమంది రిజిస్టర్ అయ్యారు, లైక్ ఎన్ని ఆఫర్స్ వచ్చాయని చెప్పేసి మనకి మెన్షన్ చేశారు. ఇయర్ ఆన్ ఇయర్ ఇది కూడా డేటా అయితే మనకి ఇక్కడ ఇచ్చేసారు. ఇండస్ట్రీ వైజ్గా కూడా మీరు చూసుకోవచ్చు ఎంత పర్సంటేజ్ ప్లేస్ అయ్యారని చెప్పేసి, like transportation, logistics, technology, pharma, biotech, health care, manufacturing, infrastructure, govt P S Us, అలాగే N G Os, forces, services, education, counselling and professional, ఇలా మనకైతే చూసుకోవచ్చు ఎంత పర్సంటేజ్ ప్లేస్ అయ్యారని చెప్పేసి. ఈ కంపెనీస్కి సంబంధించి కూడా చూసుకుంటే టోటల్గా ఏ కంపెనీస్ వచ్చాయి మనకి, కంపెనీస్ నేమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. Adani group, Aditya Birla group, Adani group, Aditya Birla group, H D F C, Hinduja group limited, Honeywell India, ఇలా కంపెనీస్ నేమ్స్ అన్నీ మీకు ఇక్కడ కనిపిస్తాయి, చూసుకోవచ్చు. I C I C I bank, Axis bank, Infosys, InMobi, ఇలా టోటల్ కంపెనీ లిస్ట్ అయితే ఉంది. టోటల్గా చూసుకుంటే టూ వన్ నైన్ కంపెనీస్ అయితే మనకి రిక్రూట్ చేసుకోవడానికి కాలేజ్కి అయితే వెళ్ళడం జరిగింది. కంపెనీస్ నేమ్స్ అన్ని మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. Disha India private limited, Deloitte, Yes bank, Zeta, Zomato, like Wipro, Microsoft, Facebook, ఇలా మనకి చాలా కంపెనీస్ అయితే ఉన్నాయి. ఈ isb కాలేజ్కి సంబంధించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీతో షేర్ చేశాను. నేను ఏదైనా పాయింట్స్ మిస్ అయినట్టు మీకు అనిపించినా, లేకపోతే మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో వేరే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఆల్రెడీ ప్రీవియస్గా ఒక వీడియో చేశానని చెప్పాను కదా, ఎవరైతే థర్డ్ ఇయర్లో ఫైనల్ ఇయర్లో ఉంటారో వాళ్ళు ఈ isb కాలేజ్లో లైక్ mba ప్రోగ్రామ్ చేయాలి అనుకుంటే వాళ్ళు కూడా ఈ వీడియో చూడొచ్చు, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మన ఛానల్లో ఉన్న కంటెంట్ అంతా ఒకసారి చూడండి. మీకు ఒకవేళ యూస్ఫుల్ అయింది అనిపిస్తే వీడియోస్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.